Praise Lord, good morning. బాగున్నారా? మీ అందరి ప్రార్థన వల్ల 15, 16, 17 ఈ నెల అద్భుతమైన మీటింగ్ జరిగాయి. ప్రభుకే మహిమ. మీరు చేసిన ప్రార్థనకే మరొకసారి మీ ప్రత్యేక వందనాలు. అందుకే ఈ 3 రోజులు 4 రోజులు మీకు వాక్యం పంపించలేకపోయాను. ప్రభు కృప ఈరోజు పంపడానికి ప్రభు సహాయం చేశాడు. యాకోబు పత్రిక మొదటి అధ్యాయము 2-3 వచనాలు. మీకు కలుగు విశ్వాసమున కలుగు పరీక్ష ఓర్పు పుట్టించునని ఎరిగి నానావిధ శోధనలో పడినప్పుడు మీరు మహా ఆనందమని ఎంచుకొనుడి. యేసుని స్వరం ద్వారా మీకు స్వాగతం. దేవుని వాక్యం వినండి. ఇక్కడ విశ్వాసమున కలుగు పరీక్ష ఓర్పు పుట్టించునని ఎరిగి నానావిధ శోధనలు మీకు వచ్చినప్పుడు మహా ఆనందమని ఎంచుకొనండి. ప్రియులరా, గమనించాలి. శోధనలు వస్తే ఆనందం ఏంటండి మీరు అనుకోవచ్చు. శోధనలు వచ్చినాయి, కష్టాలు వచ్చినాయి, నిందలు వచ్చినాయి, మాటలు వచ్చినాయి, ఇబ్బందులు ఎదురైపోతున్నాయి, ఏం చేయాలో తెలియట్లా. మంచి చేద్దామని వెళ్తే చెడు ఎదురవుతుంది. మంచిగా ఉందామంటే వారు చెడుగా మాట్లాడుతున్నారు, లేదా సమస్యలు ఎక్కువైపోయినాయి, బాధలు ఎక్కువైపోయినాయి, ఏం చేయాలో తెలియట్లేదు, ఏంటి అనే పరిస్థితి నీకు వచ్చినప్పుడు ప్రభు చెప్పిన మాట ఏంటంటే బైబిల్లో ఈ నానా విధమైన శోధనలు, కొంతమందికి కొన్ని రకాలుగా శోధనలు వస్తాయి. ఇంట్లో వాళ్ళ ద్వారా, వీధిలో ద్వారా, సేవకులకైతే సంఘం ద్వారా, కుటుంబాల ద్వారా ఎన్నో శోధనలు వచ్చి అనేక రకాలుగా మనల్ని బాధ పెడుతున్నప్పుడు మనం ఒకటి ఆలోచించాలి. ప్రభు వాక్యాన్ని జ్ఞాపకం చేసుకోవాలి. నానావిధ శోధనలు మీకు వచ్చినప్పుడు ఓర్పు పుట్టించిన ఎరిగి నిరీక్షణ కలిగి ఆ శోధనల వల్ల నువ్వు మహా ఆనందమని ఎంచుకో. ఎందుకు ఆనందం? నిజమే కదా, ఎందుకు ఆనందం? శోధనలు వస్తే ఆనందం ఏంటి? కష్టం వస్తే ఆనందం ఏంటి? ఇబ్బందులు ఎదురైతే ఆనందం ఏంటి? మనుషులు మనం విమర్శిస్తే ఆనందం ఏంటి? ఆనందం ఎందుకో తెలుసా? ఆనాడు భక్తులు విజయాలు సాధించాలంటే వాళ్ళకి నిందలు, మాటలు, ఇబ్బందులు, కష్టాలు వచ్చినాయి. ఉదయకాలం ప్రియులారా, ఎటువంటి శోధన కష్టం వచ్చినా ఆనందంగా ఎంచుకో. పరీక్షలు రాకపోతే విజయం రాదు కదా. పరీక్షలు రాయాలి. పరీక్షలు రాయిన తర్వాత రిజల్ట్ వచ్చినప్పుడు సంతోషం వస్తుంది, ఎందుకంటే నేను పాస్ అయ్యాను. అలాగే దేవుడు కొన్నిసార్లు ఓర్పు, మనలో ఎంత ఓర్పు ఉందో, ఎంత సహనం ఉందో, మనం ఎంతవరకు ఓర్చుకోగలుగుతున్నాము అని పరీక్ష పెడతాడు ఆయన. నిరీక్షణ, పరీక్ష, మనం ఎదురు చూడాలి. ఓర్పు పుట్టించినని ఎరిగి, ఇది ఆ టైంలో మనకు కావాల్సింది ఏంటంటే ఓర్పు అంతే. ప్రభువా, ఏ సమస్య వచ్చినా నీ చిత్తం, మేము రెడీగా ఉన్నాం అని తల వంచుకుని ముందుకు సాగిపోవాలి. కానీ అదే సమస్యను 10 సార్లు ఆలోచించుకుని బుర్రలో పెట్టుకుని మనసు పాడు చేసుకోకూడదు. యోసేపుకు మనకు తెలుసు, సొంతోళ్ళు, సొంత అన్నయ్యలు ఎన్నో ఇబ్బందులు గురి చేశారు, కొట్టారు, ఈడ్చారు, లాగేశారు, గోతులో తోసేశారు, అమ్మేశారు. అన్నయ్యలో ఏంట్రా ఈ పరిస్థితి, మీకు రొట్టి జున్నుగడ్డలు తెచ్చాను కదరా తినటానికి, నన్నేలా చేస్తాని యోసేపు తిరిగి ఒక్క మాట అన్నట్టు బైబిల్లో లేదు.
యోసేపు తెలుసు తన దర్శనం ఏంటో, తన పద్ధతి ఏంటో, చివరికి తను ఏమవుతాడో కూడా ముందుగానే దేవుడు చూపించేశాడు. కాబట్టి నీ ఎడల దేవుడికి ఒక దర్శనం ఉంది, నీ ఎడల ఒక ప్రణాళిక ఉంది, నీ ఎడల ఒక దేవుడు అద్భుతం చేయబోతున్నాడు. అందుకే ఈ పరీక్ష, ఈ బాధ, ఈ శోధన. అందుకే వాక్యం సెలవిస్తుంది, మహా ఆనందమని ఎంచుకున్నాడు. ఇటువంటి శోధనలు వచ్చినప్పుడు ఆనందం ఎలా వస్తుంది? బలివరండి బాబు, ఆనందం ఎలా పొందగలవు? పొందాలి. నాకు వచ్చిన శోధన బట్టి ప్రభు నీకు వందనాలని చెప్పాలి. షడ్రకి మేషాకు అబేద్నెగోకు శోధన వచ్చినప్పుడు భయపడలేదు వాళ్ళు, దేవుని స్తుతించారు. ఆ దేవుడు ఉన్నాళ్లే, ఇవి మనల్ని ఏం చేయలేవు. ఈ ఉదయకాలం ఈ మాటలు వింటున్న ప్రియ దేవుని బిడ్డ, ధైర్యంగా ఉండు, నిరాశపడద్దు, కంగారు పడద్దు. ఎంత పెద్ద శోధనైనా, ఎంత పెద్ద కష్టమైనా దేవుని కృప నీతో ఉందన్న సంగతిని మర్చిపోవద్దు. ఆయన కృప నిన్ను వెంటాడుతూనే ఉంది. పర్వతం తొలగిపోయిన మెట్టలు తత్తరలు నా కృప నిన్ను విడిచిపోదని ప్రభు ఏనాడో సెలవిచ్చారు. కాబట్టి ఉదయకాలం యాకోబు పత్రిక మొదటి అధ్యాయం 2-3 ప్రకారంగా విశ్వాసమును కలుగు పరీక్ష ఓర్పు పుట్టించిన ఎరిగి మీరు నానావిధ శోధనలో పడినప్పుడు మహా ఆనందమనించుకొనుడి. ఆనందంగా ఉన్నాడు. ప్రభుని ఇంకా స్తుతించండి. ప్రభు, నాకు పెట్టిన పరీక్షలు బట్టి నీకు వందనాలు, నాకు వచ్చిన ఇబ్బందులు బట్టి నీకు వందనాలు, నాకు వచ్చిన నిందలు బట్టి నీకు వందనాలు, నాకు వచ్చిన దేని బట్టైనా సరే నేను స్తుతిస్తున్నా. ఎందుకంటే ప్రభు, నన్ను దీవించే దేవుడు నీవు, మనుషులు కాదు. నన్ను ఆశీర్వదించే దేవుడు నీవు. ఎవరి వల్ల జరగదు నాయన. ఒకరు హెచ్చించబడాలన్నా, ఒకరు తగ్గించబడాలన్నా దేనివల్ల కలుగుద్ది? ఆ సంగతి నువ్వు మర్చిపోవద్దు. ఖచ్చితంగా దేవుడే చెయ్యాలి. ఒక వ్యక్తి పైకి రావాలంటే దేవుడి చేతిలో ఉంది, ఒక వ్యక్తి కిందకి వెళ్ళిపోవాలంటే దేవుడి చేతిలో ఉంది, మన చేతుల్లో ఏమీ లేదు. ఆయన తలుసుకుంటే ఏమైనా చేయగలరు. కనుక ఉదయకాలం ఈ మాటలు వింటున్న ప్రియ స్నేహితురా, సోదరి, అమ్మ, ధైర్యంగా ఉండండి. ఆ శోధనలో విజయం సాధించండి. రాబో దినాలు గొప్ప అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు మీరు చూడబోతున్నారు. ప్రభు నుండి విశ్వాసం ఉంచండి, నమ్మకం ముందుకు సాగిపోయి ఏమీ ఆలోచించద్దు. నానావిధ శోధనలు వచ్చినప్పుడు ఏం కాదు. సడన్గా యోసేపుకి అలా అనుకోలేదు శోధనలు వస్తాయి, షడ్రక మేషాకు అనుకోలేదు శోధనలు వస్తాయి, దానియేలు అనుకోలేదు ఇంత పెద్ద శోధన సింహం బోన్లోకి వెళ్ళిపోతాను. కానీ అన్నింటిలో విజయం ఇచ్చినవాడు ప్రభు నీకు కూడా విజయం ఇస్తాడు. కాబట్టి అటువంటి గొప్ప విశ్వాసంతో ముందుకు సాగిపో. అలా సాగిపోవడానికి పరిశుద్ధాత్మ దేవుడు నీకు సాయం చేయండి. God bless you.